Hello viewers, good evening, welcome to bcn channel. నేను మీ సోనియారావు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలోని ప్రముఖ నటుడు, రాజకీయ నాయకుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి తెలియని వారుండరు. తన నటనతో ప్రేక్షకులను అలరించడమే కాకుండా రాజకీయాల ద్వారా సమాజానికి మంచి చేయాలనే తపన కూడా ఆయనలో ఉంది. తాజాగా ఆయన రాజకీయ జీవితంలో కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. ప్రస్తుతం తన రాజకీయ జీవితంపై దృష్టి పెట్టిన ఆయన మళ్ళీ సినిమాల్లోకి ఎప్పుడెప్పుడా వస్తాడా అని రెండు రాష్ట్రాల ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఆయన తన సినిమా ప్రాజెక్టును త్వరగా పూర్తి చేయాలని చాలా ఆసక్తిగా ఉన్నప్పటికీ కూడా అతని రాజకీయ బాధ్యతలు అతన్ని ఆక్రమించాయి. అయితే ఆయన తాజాగా హరీష్ శంకర్ దర్శకత్వంలో ఉస్తాద్ భగత్ సింగ్ సినిమా చేసిన విషయాన్ని అందరికీ తెలిసిందే. అయితే తాజా సమాచారం ప్రకారం ఇటీవల ప్రెస్ మీట్లో త్వరలో షూటింగ్ ప్రారంభించే ఆలోచనలో ఉన్నామని, డిసెంబర్ లేదా జనవరి నెలాఖరులోగా షూటింగ్ మొత్తం పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు నిర్మాత రవిశంకర్, అంతేకాకుండా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ఓ ప్రత్యేక సర్ప్రైజ్ కూడా ఉంది అని ప్రకటించారు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఇది విన్న ప్రేక్షకులంతా ఏంటి ఈ సర్ప్రైజ్ అని ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇది ఇక ఇది ఇక ఉంటే ఈ సినిమాలో శ్రీలీల హీరోయిన్ గా నటిస్తున్న ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందించారు. ఇది కాసేపు పక్కన పెడితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ రెండున గబ్బర్ సింగ్ సినిమా రీ రిలీజ్ కు సిద్ధమైంది. ఫోర్ కే వెర్షన్ చూసేందుకు అభిమానులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. గబ్బర్ సింగ్ సినిమా రీ రిలీజ్ ద్వారా బాక్సాఫీస్ రికార్డులు బద్దలు కొట్టాలని నిర్మాతలు ఆశిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గబ్బర్ సింగ్ రీ రిలీజ్ తెలుగు సినీ ప్రేమికులకు పండగలా మారింది. ఈ సినిమా మళ్ళీ బాక్సాఫీస్ ను షేక్ చేసిందని అంచనా. సో చూసారు కదా, ఇది వాళ్ళ సినీ అప్డేట్స్. మరిన్ని సినీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి bcn channel. Bye bye.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.